హాయ్ ఫ్రెండ్స్, మన చంద్రబాబు తాత సెంట్రల్ గవర్నమెంట్కి ఎంపీలు సపోర్ట్ చేయబట్టి ఆ పావలా పరకాయని ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు విజనరీ వల్ల అయితే డబ్బులు అయితే ఆంధ్ర రాష్ట్రానికి రాలా. ఆ 2-3 పథకాలకు ఇంప్లిమెంట్ చేయడానికి కూడా డబ్బులు లేక కింద మీద పడుతున్నాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు 2 లక్షల కోట్లు ఎలా పంచాడు? ఇప్పుడు అప్పుడు విజనరీ నీకుందే, జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? బాబు గారు నేను హైటెక్ సిటీ నిర్మించాను, అది నిర్మించాను, ఇది నిర్మించాను గొప్పలు చెప్పుకుంటున్నారే మీ పార్టీ కార్యకర్తలు. ఇప్పుడు సంపద సృష్టించడానికి ఎటు పోయినారు? మన దావాస్ వెళ్ళారు. దావాస్ నుంచి ఏమన్నా ఒక 50,000 కోట్లు పెట్టుబడి ఏమన్నా తెచ్చారా? అతిగతి లేదు. పిల్లలకు ఉద్యోగాలు లేవు, పెద్దలకు పనులు లేవు, చదువుకోవడానికి పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల ఎంతోమంది పిల్లలు చదువుకొని వాళ్ళ నైపుణ్యంతో ఏదో వాళ్ళకి సంబంధించిన జాబులు చేసుకుంటానంటే ఆ డబ్బులు కూడా నువ్వు వేయలేక కింద మీద పడుతుంటివి. ఇంకేదయ్యా నీ కాడ ఉన్న విజనరీ? ఆ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా లేకపోతే ఈరోజు శ్రీలంకగా మార్చేవాడే మన బాబు గారు. శ్రీలంకని ఆల్రెడీ మార్చేశాడులే.